తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతి పరిధిలోని భూములు ఇచ్చిన వాళ్ళతో సమావేశమయ్యారు. సమావేశమయ్యి మరొకసారి రెండో విడత భూ సమీకరణ చేయాల్సిన అవసరాన్ని ఆయన నొక్కి చెప్పారు. చాలా క్లియర్ కట్గానే ఇప్పటి వరకు మనం మొదటి విడత తీసుకున్న భూముల వరకే పరిమితమైతే కేవలం మున్సిపాలిటీగా మిగిలిపోతుందట. రెండో విడత భూ సమీకరణ చేస్తేనే అది అంతర్జాతీయ సిటీ అవుతుందట. అంటే ఇప్పటి వరకు ప్రభుత్వ భూమి వాళ్ళ దగ్గర నుంచి సేకరించింది ఒక 58,000 ఎకరాలేమో, ఇప్పుడు కొత్తగా మళ్ళీ కొంచెం అటు ఇటు 40,000 ఎకరాలు అంటే మొత్తం మీద 1,00,000 ఎకరాలు కావాలి అని. 1,00,000 ఎకరాలతో అమరావతి అయితే అంతర్జాతీయ సిటీ అవుతుందట, లేకపోతే జస్ట్ మున్సిపాలిటీ అవుతుందట. మీకు ఎట్లా కావాలనుకుంటున్నారు? మున్సిపాలిటీగానే మిగిలిపోతారా? మీ భూములకు రేట్లు వద్దా? హైదరాబాద్లో నా విజన్ ద్వారా, నా ఆలోచన ద్వారా, నా ముందు చూపు ద్వారా హైదరాబాద్లో ఎకరా 1,00,000 రూపాయలు ఉండేది, ఇప్పుడు ఎకరా 170 కోట్లకు తీసుకెళ్ళా నేను. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఎకరా హైదరాబాద్లో 1,00,000 ఉండేదట, చంద్రబాబు గారు దాన్ని ఎకరా 170 కోట్లకు తీసుకెళ్లారట. మరి మీకు కూడా మీ భూముల రేట్లు ఆ విధంగా వద్దా? రెండో విడత భూమి తీసుకోవడానికి భూ సమీకరణకు మీరు సహకరించాలి అని చెప్పి మీకు మొదటి విడత భూసేకరణలో మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ కూడా సంక్రాంతిలోగా పరిష్కరిస్తాం. దానికోసం ఒక త్రిసభ్య కమిటీ చేస్తున్నాం. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రి నారాయణ అండ్ తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, ఇలా ముగ్గురితో త్రిసభ్య కమిటీ వేస్తున్నాం. అవి పరిష్కరిస్తుంది, మీ సమస్యలన్నింటినీ కూడా వాళ్ళు సార్ట్అవుట్ చేసేస్తారు అని చెప్పారు. అయితే రెండో విడత భూ సమీకరణకు రైతులు అంగీకరించారట. వాళ్ళ పత్రికలు రాసుకుంటూ వచ్చే తెలుగుదేశం పార్టీ పత్రికలు రెండో విడత భూ సమీకరణకి రైతులు ఒప్పుకున్నారట. ఈ క్రమంలో రైతులు ఒక పాయింట్ చెప్పారట. మొదటి విడత భూ సమీకరణలో 29 గ్రామాల పరిధిలో అట ఒక 2,000 ఎకరాలు ఏమో 2,000 ఎకరాలు ఇవ్వలేదట భూమి వాళ్ళు ఎవరో కొందరు, వాళ్ళ భూమి కూడా మీరు ప్రభుత్వం తీసేసుకోండి అని రైతులు సూచించారట. వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళు ప్రభుత్వం చూసుకుంటుంది. ఈ చంద్రబాబు గారితో సమావేశానికి హాజరైన రైతులకి ఏం అవసరం ఏమో మరి పోనీయండి. ఎందుకంటే ఈ వ్యవహారం అంతా కూడా వాళ్ళ సొంత వ్యవహారంలాగే భావిస్తున్నారు చంద్రబాబు గారు, అమరావతి రైతులు. విదేశాల నుంచి అప్పులు తీసుకురావడం రాష్ట్ర పేరు మీద తీసుకొస్తున్నారు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేరు మీద ఏమో. మొత్తం మీద అయితే వాళ్ళంతవరకు ఈ వ్యవహారం వాళ్ళు వాళ్ళే చూసుకుంటూ ఉన్నారు. సో మొదటి విడత కొందరు 2,000 ఎకరాలు ఏమో ఇవ్వలేదట, అదంతా రైతుల నుంచి ఫస్ట్ మీరు తీసేసుకోండి అన్నారు. వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా తీసుకునే విధంగా మేము చూసుకుంటాంలే అని చంద్రబాబు గారు చెప్పారట. 15 రోజులు నోటిఫికేషన్ ఇస్తాం, వాళ్ళు భూములు ఇస్తే ఓకే, లేకపోతే బలవంతంగా లాగేసుకుంటాము అని.
అంతే. భూసేకరణకు ఓకే, భూ సమీకరణకు ఓకే అంటే ఓకే, లేకంటే భూసేకరణకు నోటిఫికేషన్ ఇస్తారట. వెరస్ ఒక క్లియర్ కట్, మళ్ళీ అమరావతిలో కొంచెం అటు ఇటు 40,000 ఎకరాలు భూ సమీకరణ చేయబోతూ ఉన్నారు. దాని చుట్టూ ఓవరాల్గా 1,00,000 ఎకరాలు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అమరావతిలో ఒక 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయాలి కనీసం. సరే, ఎవరు చేస్తే ఏముంది ఇక్కడ? అది రాష్ట్ర ప్రజలు ఎవరికైనా ఏమైనా పట్టిందా? ఏం మరి అమరావతి అనేది రాష్ట్రాన్ని మొత్తం పెంచి పోషించేస్తుందట. మొత్తం మంచిదేలే అండి. రాష్ట్రం మొత్తము పంచభక్ష పరమాన్నాలను అమరావతి రూపంలో అందబోతున్నాయట ప్రజలందరికీ కూడా. సంతోషం, ఎందుకైనా మంచిది. నోర్లు తెరిచి పెట్టి ఉండండి, మళ్ళీ అవి ఏమైనా మిస్ అయితే కష్టం కదా. మంచి పౌష్టికాలన్నీ కనుక ఖనిజాలు, విటమిన్స్ అన్నీ అందాలి కదా సమృద్ధిగా. అందుకే ముందే నోరు తెరిచి పెట్టి ఉంటే సరిపోతుంది. ఎనీహౌ, మొత్తం మీద అయితే అమరావతి 1,00,000 ఎకరాల వరకు వీళ్ళు ఫిక్స్ అయ్యారు. త్వరలో ఆ భూసేకరణ కానీ నోటిఫికేషన్ కూడా ఇస్తారట. స్టార్ట్ కానివ్వండి, ఎవరిష్టం వాళ్ళది, ఎవరు చేసేది ఏముంది ఇక్కడ.